శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9043637512.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తులారాశి వారి జాతకులు చాలా చాలా జాగ్రత్తగా ఉండండి. మీ ఇంట్లో ఈ దేవత యొక్క శాపం ఉన్నది. అక్టోబర్ 10వ తేదీన ఈ తప్పు చేశారంటే ఇక కొంప మునిగినట్లే. ఎందుకంటే ఈ యొక్క తప్పు మిమ్మల్ని చాలా వరకు కూడా భారీ మూల్యం చెల్లించేలాగా చేస్తుంది. అసలు ఈ రాశి వారి జాతకులకు ఏ దేవత శాపం ఉన్నదో, పొరపాటున చేయకూడని ఆ యొక్క తప్పు ఏమిటో, ఈ దేవతకు కోపం తెప్పించకుండా ఉండాలంటే ఏం చెయ్యాలో తదితర పూర్తి వివరాలు అన్నీ కూడా మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకుందాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం అనేదే లేకుండా మనము వీడియోలోకి వచ్చేద్దాం. ముందుగా తులారాశి వారి గురించి మాట్లాడుకోవాల్సి ఉంటుంది. వారి గురించి మాట్లాడుకున్నట్లయితే గనక ఎవరైనా సహాయం అడిగినా, ఎవరైనా సరే సహాయార్థం వీరి వద్దకు వచ్చినా కూడా, వీరి దగ్గర లేకపోయినా ఉన్నా కూడాను ఉన్నంతలో వీరు చేయగలిగిన సాయం చేయడానికి ఎల్లప్పుడూ ముందుంటారు. ఎందుకు అంటే అది ఈ రాశి జాతకుల తత్వము. అలాగే ఈ రాశి వారు ఎవరైనా సరే చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవారి వరకు కూడాను ఈ రాశి జాతకుల్లో అతి మంచి గుణం ఏదన్నా, లక్షణం ఏదన్నా ఉంది అంటే గనక ఖచ్చితంగా వీరి యొక్క హెల్పింగ్ నేచర్ అని చెప్పాలి. ఇక అంతేకాకుండా ఈ రాశి వారికి చాలా ఓర్పు, సహనం అనేది ఎక్కువగా ఉంటుంది. వీరు మనుషుల్ని ఊరికే నమ్మేస్తూ ఉంటారు. అలా నమ్మి మోసపోయిన సిచ్యుయేషన్స్ అనేవి ఈ రాశి జాతకులకు చాలా అంటే చాలానే ఉన్నాయి. ఇలా ఎన్నో సందర్భాల్లో మోసపోయినప్పటికీ కూడాను మరల తిరిగి మనుషుల్ని నమ్మడం అనేది చేస్తూ ఉంటారు. మళ్లీ మళ్లీ కూడా నమ్మి చివరాఖరిగా ఏదో ఒక సందర్భంలో ఖచ్చితంగా తెలుసుకుని అది మానుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అలాగే వీరిని చాలా మంది మోసం చేయడానికి ప్రయత్నించారు. మోసం చేసిన వారు కూడా ఉన్నారు. వీరు నా అని ఎవరినైతే అనుకుంటున్నారో అటువంటి వారే వీరిని తొక్కేయడానికి ప్రయత్నించిన సందర్భాల్లో కోకొల్లలు ఉన్నాయి. అలాగే ఎన్నో రకాలుగా కూడా చేయడం జరిగింది. వాటన్నింటికి సంబంధించి చూస్తే గనక తులారాశి వారు వాటన్నింటినీ కూడా భరించి, వాటన్నింటినీ ఎదిరించి చక్కటి ఒక చిరునవ్వుతో, అలాగే వారికి ఉన్న ఓర్పు మరియు సహనంతో ఇప్పటి వరకు లాక్కుని రావడం అనేది జరిగిందనమాట. కానీ వీరు మాత్రం ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడ్డం, అలాంటివి ముందుకు సాగక, విజయం లేక ఎక్కడ ఉన్నా కూడా చాలా బాధపడ్డం అనేది కూడా జరిగింది అనే విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. అయితే ఈ రాశి వారి జాతకులకు కొన్ని మంచి రోజులు అయితే కలగలసి రాబోతూ ఉన్నాయి. అయితే ఈ రాశి జాతకులు ఇలా పాటిస్తే గనక ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో మంచి అయితే కలుగుతుంది. అలాగే కొన్ని చేయకూడని పనులు కూడా అక్టోబర్ 10వ తేదీన అస్సలు చెయ్యకూడదు. అయితే ఈ రాశి జాతకులు ఇతరులు పన్నిన కుట్రలను తిప్పికొట్టే సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వ్యక్తుల్లో అత్యధికంగా ఈ కోణం కనిపిస్తుంది. నేర్పరితనం ఎక్కువ, చాకచక్యంగా సమయానుకూలంగా మాట్లాడే తెలివితేటలు అధికంగా ఉంటాయి. ఈ రాశి జాతకుల ప్రకారం చూస్తే గనక ఇక ఎప్పుడూ కూడాను ఈ రాశి జాతకులు ముఖ్యంగా వీరి యొక్క జాతకంలో కొన్ని రకాలైనటువంటి కీలక సమస్యలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అక్టోబర్ 10వ తేదీన మీరు కొంతమంది వ్యక్తుల వల్ల నమ్మకం కోల్పోయే పరిస్థితులు కనిపిస్తున్నాయి. షూరిటీ సంతకాల వల్ల కూడా మీరు మోసపోయే ప్రమాదం కనిపిస్తుంది. కావున ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. మీ జీవితంలో ఎన్నో ఒడిదుడుకులు, సమస్యలు ఎంతగానో మిమ్మల్ని బాధించాయి. అయితే సమస్యలు తీరిపోయి మీకు మంచి రోజులైతే వస్తాయి. మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి ఒక ప్రతికూల శక్తి అనేది బయటికి వెళ్లిపోతుంది. అయితే ముఖ్యంగా తులారాశి వారి జాతకులు మీ ఇంట ఈ దేవత కొలువై ఉన్నది. అయితే ఈ యొక్క దేవత శాపమే మీకు ఇప్పుడు పరిణమించబోతూ ఉన్నది. ఎవరైతే ఈ దేవత ఉన్నారో ఈ యొక్క శాపం ఉంది కాబట్టి ఇప్పుడు చెప్పబోయే ఈ యొక్క తప్పులు చేసినట్లయితే గనక ఈ దేవత చాలా అంటే చాలా కోపంతో మీ పైన ఉండడం జరుగుతుంది. ఆ యొక్క కోపం వల్ల మీకు ఖచ్చితంగా విఘ్నాలే ఉంటాయి. అలాగే మీకు అస్సలు అనుకున్న పనులు ముందుకు సాగవండి. ఎక్కడి పనులు అక్కడ సాగిపోతూ ఉంటాయి. కాబట్టి మీరు మరి ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే తులారాశి వారి జాతకులు ఆ దేవత మరెవరో కాదండి, నాగదేవత. నాగదేవత ఎవరైతే ఉన్నారో నాగదేవతకు అస్సలు మీరు కోపం తెప్పించకూడదు. అయితే కోపం తెప్పించే ఈ పనులు కూడాను అస్సలు చెయ్యకూడదు. మరి ముఖ్యంగా మీరు అక్టోబర్ 10వ తేదీన తెలుసో తెలియకో ఈ తప్పులు చేశారంటే నాగదేవత శాపానికి మీరు గురి కావాల్సి వస్తుంది. నాగదేవత యొక్క కోపం మీపై చాలా వరకు కూడా తీవ్రతరంగా మారబోతూ ఉన్నది. అయితే మీరు ఈ పనులు చేయకుండా ఉండడం చాలా ఉత్తమం. ఒకవేళ పొరపాటున ఆ పనులు తెలిసి తెలియక చేసి ఉంటే గనక ఆ యొక్క పనులకు తగ్గ ప్రతిఫలితాలు మీకు కలగకుండా ప్రక్షాళన చేసుకుంటూ ముందుకు సాగాలి అన్న, విజయాలు సాధించాలి అన్న కూడాను ఈ పరిహారాలు కూడా పాటించాలి. ఈ దేవత యొక్క శాపం పెరగకుండా ఉండాలి అంటే కొన్ని పనులకు మీరు దూరంగా ఉండాలి. మొదటగా గొడవలు పడ్డము, మీరు ఎవరితోనైనా సరే మంచిగా ఉండడం, అలాగే వారికి సానుకూలంగా కాకపోయినా కూడాను అనుకూలంగా చెడు పనులు చేయకుండా, చెడు కార్యాలు చేయకుండా, చెడును ముందుకు తీసుకెళ్లకుండా, చెడు వైపు నిలబడకుండా ఉంటే గనక ఖచ్చితంగా నాగదేవత యొక్క శాపం అనేది తగ్గిపోతుంది. అలాగే ఎవరైతే గర్భిణీ స్త్రీలు కానీ, చిన్నపిల్లలు కానీ, లేదంటే ఆడవారు కానీ ఉంటారో మరి అటువంటి వారిని మీరు ఇబ్బంది పెట్టకుండా ఉంటే గనక నాగదేవత యొక్క శాపం అనేది దూరం అవుతుంది. అలాగే మీరు వీలైనంత వరకు కూడాను ఈ యొక్క అక్టోబర్ 10వ తేదీన ఈ తప్పులు చేయకుండా నాగదేవతలను పూజించడం అనేది చాలా అంటే చాలా ఉత్తమం. మరి అలాగే మీరు ఎప్పుడైతే పూజలు చేస్తూ ఉంటారో అటువంటి సమయంలో కూడా చాలా నిష్టగా నియమంగా ఉండాల్సి ఉంటుంది. ఎప్పుడైతే మీరు ఇలా చేయకుండా ఉంటారో అప్పుడే కొన్ని రకాలైనటువంటి సిచ్యుయేషన్స్ ని ఎదుర్కోవాల్సి వస్తుంది. ఆ యొక్క సందర్భాలు చాలా ఖచ్చితంగా ఎదుర్కోవాల్సి ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు కూడాను దూరం చేసుకునే ప్రయత్నం చేయండి. అంతేకాకుండా ఈ యొక్క పరిహారాలు కూడా పాటించండి. ఆదివారం లేదా మంగళవారం తిథి నాడు మీరు నాగదేవతలను పూజించండి. పుట్టలో వెళ్లి పాలు పోసి నాగదేవతలకు చెందిన ముద్ద అనగా బెల్లము నువ్వులు కలిపి చిమ్మిలిని నైవేద్యంగా నివేదించడం రీత్యా అనుకున్న పనులన్నీ ఖచ్చితంగా జరుగుతాయి అనే విషయం గుర్తుంచుకోండి. అలాగే ప్రతి మంగళవారం తిథి నాడు అలాగే ఈ అక్టోబర్ 10వ తేదీన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని పూజించడం అనేది చాలా ఉత్తమం. మీరు గనక ఇలా చేస్తే లేదా కుదిరితే నెలకు ఒక్కసారి అయినా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి అభిషేకాలు చేయించడం అస్సలు మర్చిపోవద్దు. ఇలా చేయడం రీత్యా అనుకున్న పనులన్నీ జరుగుతాయి. అలాగే మీకు ఉన్న నాగదోషాలు అన్ని కూడా తొలగిపోతాయి. నాగదేవత శాపం ఏదైతే ఉందో ఇప్పుడు మీరు ఏదైతే ప్రభావం అనుభవిస్తున్నారో అలాగే ఏదైతే కష్టాలు ఏదైతే ఇబ్బందులు జీవితంలో ముందుకు సాగలేక అన్నింటా కష్టాలు ఎదుర్కొంటూ ఏదైతే ఇబ్బందులు పడుతూ ఉన్నారో ఆ యొక్క ఇబ్బందులు అన్ని కూడా పరిసమాప్తం కలగాలి అన్నా, అలాగే మీరు ఎదుర్కొంటున్నటువంటి ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడాలి అన్నా ఖచ్చితంగా ఇలా చేసి తీరండి. ఈ పరిహారాలు పాటిస్తే నాగదేవత కోపాన్ని మీరు తగ్గించిన వారు అవుతారు. ఈ దేవత శాపం మీపై ఖచ్చితంగా ఉన్నదండి. మీరు ఈ చిన్న చిన్న పొరపాట్లు చేయకుండా ఈ అక్టోబర్ 10వ తేదీన ఈ చిన్న చిన్న పరిహారాలు తప్పక పాటించండి. అంతేకాకుండా శివారాధన మీకు మేలు కలగజేస్తుంది. నిత్యము కూడాను మీరు ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని నిత్యము పఠించండి. అలాగే మీరు ఏమిటంటే గనక మీ యొక్క జాగ్రత్తల్లో మీరు ఉండండి. ఎవరిని గుడ్డిగా నమ్మొద్దు. అలాగే ఏ విధమైనటువంటి చెడు పనులు చేయొద్దు. చెడు కార్యాలకు చాలా వరకు కూడాను దూరంగా ఉండండి. అలాగే మీరు చేసేటటువంటి సాయం విషయంలో కూడా జాగ్రత్తగా ఉండండి. తనకు మాలిన ధర్మం పనికిరాదు. అలాగే సాయం చేశాక కొంతమంది ఆ సాయం గురించి పలువురికి చెబుతూ ఉంటారు. ఇలా అసలు చేయకండి. మీరు ఇచ్చిన సాయం పొందిన వారు తప్పక గుర్తుంచుకుంటారు. మీరు పదే పదే ఈ విషయాన్ని అందరి వద్ద ప్రస్తావనకు తెస్తే గనక వారికి కూడా చాలా బాధేస్తుంది. మీరు ఇలా చేస్తే గనక ఖచ్చితంగా నాగదేవత ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది. సో ఫ్రెండ్స్, చూశారు కదా తులారాశి వారి జాతకులకు ఏ దేవత శాపం వెంటాడుతుందో ఆ దేవత శాపం నుండి తప్పించుకోవాలంటే మీరు చేయవలసినటువంటి పరిహారాలు ఏమిటో, అలాగే అక్టోబర్ 10వ తేదీన మీరు ఏ చిన్న తప్పులు చెయ్యకూడదో తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మీకు నచ్చినట్లయితే గనక వీడియోని లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడాన్ని మాత్రం అస్సలు మీరు మర్చిపోవద్దు. Thank you.